RG1 area multi departmental ముగింపు సమావేశం శనివారం ఆర్.సి. ఓ.ఎ క్లబ్లో ఘనంగా నిర్వహించారు. గత వారం రోజులుగా వివిధ గనులపై, డిపార్ట్మెంట్స్పై జరిగిన మల్టీ డిపార్ట్మెంటల్ సమావేశాలు ఇక ముగిశాయి. ఈ ముగింపు సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ మాట్లాడుతూ, సింగరేణి సంస్థ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ ఎన్ బలరాం ఆదేశాల మేరకు సింగరేణి వ్యాప్తంగా అన్ని గనులపై మల్టీ డిపార్ట్మెంటల్ సమావేశం నిర్వహించుకోవడం జరిగిందని అన్నారు. ఇందులో భాగంగా ఆర్జీవన్ ఏరియా సంస్థ పురోభివృద్ధికి సాధించవలసిన అంశాల గురించి తెలియజేస్తూ, మన సంస్థ, మన గని, మన బాధ్యతలను వివరించే ఇట్టి మల్టీ డిపార్ట్మెంటల్ సమావేశం నిర్వహించడం ద్వారా తమ వంతుగా ప్రతి ఒక్కరూ వివిధ సలహాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. సంస్థపై అంకిత భావం, సమిష్టి కృషితో నాణ్యత, ఉత్పత్తి, ఉత్పాదకతలు పెంచుటకు సంస్థను ముందుకు తీసుకుపోదాం అనే నినాదంతో కంపెనీ వ్యాప్తంగా ఇట్టి సమావేశాలను నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు. ప్రధానంగా ప్రతి ఒక్కరూ అంకిత భావం, సమిష్టి కృషితో, నాణ్యతతో, రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకతను ప్రణాళికల ద్వారా సాధిస్తే సంస్థ లాభాల బాటలో పయనిస్తుందని తెలిపారు. సంస్థ పురోభివృద్ధిలో దూసుకుపోయినప్పుడే సంక్షేమ అభివృద్ధి కూడా సాధ్యపడుతుందని తెలిపారు. భూగర్భ గనులలో యంత్రాల వినియోగం సమయం పెంపొందించినప్పుడే కంపెనీకి వ్యయం తగ్గి లాభాలు చేకూరుతాయని సూచించారు. ప్రస్తుతం ఉత్పాదకత వ్యయం కన్నా ఉత్పత్తి వ్యయం ఎక్కువగా ఉన్నందున యంత్రాలను సరైన సమయం వినియోగించి ఉత్పత్తి శాతం పెంచుకోవాలని సూచించారు.
క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు సంస్థలో ఉన్న అందరూ ఉద్యోగస్తులని సమాయత్తం చేసి, మోటివేట్ చేసి, సంస్థకి పునరంకితం చేయాలన్న ఉద్దేశంతో సంస్థలో multi disciplinary teams or multi departmental teams ప్రారంభమయ్యాయి. 2 దశాబ్దాలలో సుమారు 10 నుంచి 14 సంవత్సరాల వరకు కంటిన్యూస్ నడిచింది. తర్వాత గత 2-3 సంవత్సరాల కరోనా వల్ల మనము ఈ మల్టీ డిపార్ట్మెంట్ టీమ్స్ విజిట్స్ అంటూ మనం పెట్టలేకపోయాం. ప్రజెంటేషన్ చూపించినట్టు 72 మిలియన్ టన్నుల టార్గెట్తో మన సంస్థ ముందుకెళ్తుంది. వచ్చే సంవత్సరం 77 మిలియన్ టన్నులు. మనము ఏదైతే టార్గెట్స్ పెట్టుకున్నామో ఆ టార్గెట్ కనుక సాధించలేకపోతే మనకు సంస్థ కొనసాగిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అనుకున్న రీతిలో ఇంప్లిమెంట్ చేయడంలో సంస్థ డిఫికల్ట్ అవుతుంది. అట్లాగే మీకు తెలుసు, చాలా సంస్థలు మారుతున్న కాలాలకు అనుగుణంగా వారు వారి ఎంప్లాయీస్ను సమాయత్తం చేసుకోలేదు కాబట్టే వారు చక్కగా ఎక్స్పెక్ట్ వర్క్ చేస్తూ ఉన్నారు. భారతదేశంలో పేరేగల సంస్థలో మన ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ కూడా ఒకటి మీకు తెలిసే ఉంటుంది. చాలా మటుకు మన సంస్థలో డీపర్ పార్ట్స్ కూడా, డీపర్ డిపాజిట్స్ కూడా చాలా మటుకు మనకు ఎక్స్ప్లోరేషన్ కంప్లీట్ అయిపోయినాయి. సివిల్ డిపార్ట్మెంట్ ఉంది. సివిల్ వాళ్ళు ఇప్పుడు ఎందుకంటే సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు కస్టమర్ అంటే ఇల్లు రిపేర్కి వచ్చిన వాళ్ళు కానీ, తర్వాత డ్రైనేజ్ రిపేర్కి వచ్చిన వాళ్ళు కానీ, డిఫరెంట్ వారిని సాటిస్ఫై అయ్యడం కష్టమైన, అంత కష్టసాధ్యమైన సమస్యను కూడా సులువుగా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. టీటీసీ మరియు జీవీటీసీ. టీటీసీ మనం చాలా చక్కగా సైములేటర్స్ పెట్టుకున్నాం. బహుశా భారతదేశంలోనే సెకండ్ సిమ్యులేటర్ సెంటర్ అనుకుంటా. చాలా చక్కగా సిమ్యులేటర్స్ కూడా మనం నడుపుతా ఉన్నాం. డీజీఎంఎస్ ఆఫీసర్స్ కానీ, టెక్నికల్ ఆఫీసర్స్ కానీ, ఎవరు పై వాళ్ళు వచ్చినా కానీ మన టీటీసీని చాలా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. జీవీటీసీ ఏంటంటే ఈ రీజియన్లో ఉన్న అన్ని మైన్స్లో ఎంప్లాయీస్కి initial training, every 5 years refresher training, every 2.5 to 3 ఇయర్స్కి స్పెషల్ ట్రైనింగ్లు, తర్వాత పర్టికులర్గా ఓపెన్ కాస్ట్ మైన్స్లలో మాడ్యూల్ 2 ప్రకారం ఇనిషియల్ ట్రైనింగ్ తర్వాత every operation, every type of work అంటే డోజర్ ఆపరేషన్ అనుకోండి, డంపర్ ఆపరేషను, ఇవన్నిటికి సంబంధించి స్పెషల్ కోచింగ్ ఉంటుంది. అవి కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. కాకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఇన్ టైంలో ప్రతి ఒక్కటి కస్టమర్స్కి అందే విధంగా చూడాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా మీ అందరికీ దీనికి సంబంధించిన విశేషాలన్నీ మీరు ఆకలింపు చేసుకొని సంస్థ అభివృద్ధిలో అంటే మీ మీ డిపార్ట్మెంట్లో మీ మీ పనిలో నిమగ్నమై.
ఈ కార్యక్రమంలో కమిటీ అధికారులు AGM personnel Lakshminarayana, area engineer Ramurthy, AGM IED Anjaneyulu, DGM finance Dhanalakshmibai, అధికారులు Rajanna, Shravan Kumar, Dasari Srinivas, Madan Mohan, area hospital DY CMO Kiran Raj Kumar, manager Ramesh Babu, Sivanarayana, Nageswararao, Sarangapani మరియు అధిక సంఖ్యలో ఉద్యోగులు పాల్గొన్నారు.